హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈ రోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పేసిందండి ఏపీ ప్రభుత్వం. మరొక కొత్త పథకానికి సంబంధించి నిధుల విడుదలకైతే ఆమోదం తెలిపిందనమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ అమలు చేస్తూ వస్తున్నారనమాట. ముఖ్యంగా మహిళల కోసం ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అతిపెద్ద పథకాన్ని అయితే ఆయన ప్రారంభించడం అయితే జరిగిందనమాట. తల్లికి వందనం పథకం ద్వారా ప్రారంభ ప్రారంభించి ఆయన అనేక మంది మహిళలకు ఈ పథకం ద్వారా డబ్బులు అనేది విడుదల చేశారండి. ఈ తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా పదమూడు వేల రూపాయల చొప్పున ఖాతాలో జమ అవుతూ ఉన్నాయి. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరం నుంచి యాభై తొమ్మిది సంవత్సరముల వయసులోపు కలిగినటువంటి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున, అలాగే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున ప్రతి మహిళ యొక్క ఖాతాకు కూడా జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసిందనమాట. మరి ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ఏ తేదీ నుంచి డబ్బులు అమలు చేస్తున్నారు, కాబట్టి మహిళలు ఇవన్నీ కూడా అప్డేట్స్ అనేవి చేసుకోవాలండి. మరి ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా కలిగి ఉండాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగింది. మరి మహిళలు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పెన్షన్ వచ్చినట్టు ఈ యొక్క పది పదిహేను వందల రూపాయలు మనకి రావాలి అంటే కనుక మనం ఏం చేయాలి, మరి ఏ విధమైన అర్హతలు మనకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా ఈ రోజు వీడియోలోకి వెళ్ళైతే మనం తెలుసుకుందామండి. అంటే డబ్బులు ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు. ఆల్రెడీ తల్లికి వందనం పథకంలో చాలా చిన్న చిన్న పొరపాట్ల వల్ల చాలా మంది కూడా ఈ యొక్క పథకానికి దూరం అయిపోవడం జరిగిందండి. చాలా మందికి అర్హత ఉండి కూడా డబ్బులు అనేవి అకౌంట్లో పడలేదన్నమాట. మరి అవన్నీ కూడా ఏ విధంగా మార్చుకోవాలి? ముఖ్యంగా డెబ్బై తొమ్మిది మహిళలైతే ఈ యొక్క మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం రావడం వల్ల పేద తల్లులంతా కూడా ఈ యొక్క పథకాన్ని కోల్పోయారు. మరి అదే ఇక్కడ కూడా రిపీట్ కాకూడదు. ఈ ఆడబిడ్డ నిధి పథకం కూడా మీకు రిపీట్ కాకుండా ఉండాలి అంటే కనుక మీరు కొన్ని పనులు అయితే చేసుకోవాలండి. అవన్నీ కూడా నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడ ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. ఎప్పుడైతే మీరు వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు నేను వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీకు అర్థమవుతాయి అనమాట. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా చేయటం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. మన ఛానల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి అందిస్తూ ఉంటానన్నమాట. తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మీ ఫోన్లోనే ఇంటి దగ్గర ఉంటూనే ఇవన్నీ తెలుసుకోగలుగుతారన్నమాట. మనం లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. వివరాలకు వెళ్తే కనుక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఏదైతే ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చారో ఆ సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నారండి. ఇప్పటికే మనకు మొట్టమొదటిగా మహిళల కోసం మనకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ఆయన ప్రారంభించడం జరిగింది. దాంతోపాటుగా ఇప్పుడు మళ్ళీ కూడా తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించి ప్రతి తల్లికి కూడా ఆయన ఒక పిల్లవాడు ఉంటే పదమూడు వేల రూపాయలు, అదే ఇద్దరు పిల్లలు ఉంటే ఇరవై ఆరు వేల రూపాయలు, ముగ్గురు ఉంటే ముప్పై తొమ్మిది వేల రూపాయలు ఈ విధంగా జమ చేస్తూ ఉన్నారన్నమాట.
ఈ విధంగా మహిళలకు సంబంధించి సూపర్ సిక్స్ పథకాల్లో మూడు పథకాలను అయితే అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయిందంటే, ఇక మూడో పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరముల లోపు ఉన్న మహిళలందరికీ కూడా మరి ఈ యొక్క పథకానికి అర్హులని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఎవరైతే మనకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగిన అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఒక డౌట్ అయితే ఉంటుందండి. ఏ కులాలకు సంబంధించిన మహిళలకు ఇస్తారు అని చూస్తే కనుక మనకు ముఖ్యంగా ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే బీసీ, ఎస్సీ, ఎస్టీలకు మాత్రమే ఈ యొక్క పథకం వర్తిస్తుంది అని చెప్పారు. మరి బీసీ, ఎస్టీ, ఎస్టీ మైని మైనార్టీలకు మాత్రమే ఈ పథకం వస్తుందా, లేకపోతే మిగిలినటువంటి అందరికీ కూడా ఇస్తారా అని చూస్తే కనుక ప్రభుత్వం ఏం చెప్పిందంటే దీనిపైన క్లారిటీ కూడా ఇచ్చిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల వారికి కూడా యొక్క పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి ఇక్కడ పింఛన్ ఇచ్చే విధంగా ఇస్తారా, లేకపోతే మనకు ఈ యొక్క డబ్బులు ఏదైతే ఉన్నాయో అంగన్వాడీ కార్యకర్తలు కానీ ఆశా కార్యకర్తలు కానీ వారికి ఈ యొక్క పథకం వర్తిస్తుందా అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మరి వారందరికీ వస్తుందా లేదా అని చెప్పేసి మనం ఇక్కడ తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా మీకు పద్దెనిమిది సంవత్సరములు దాటి యాభై తొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరముల వయసు లోపు అనేది ఉండాలన్నమాట. అంటే దీంతో పాటు గవర్నమెంట్ ఉద్యోగం చేసేవారు ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులు కాదండి. దీంతోపాటు చాలామంది ఆశా వర్కర్ల కింద, అంగన్వాడీ కార్యకర్తల కింద, డ్వాక్రా లీడర్ల కింద పనిచేస్తూ ఉన్నారు కదండి. అలాంటి వారు మరి డౌట్ వస్తుందన్నమాట, మేము మాది గవర్నమెంట్ ఉద్యోగం కింద లెక్క, మరి మాకు ఈ పథకం వర్తిస్తుందా అని చెప్పి చాలామంది డౌట్ అనేది వ్యక్తపరుస్తూ ఉన్నారండి. మరి వారందరికీ సంబంధించి కూడా ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మరి మనకు రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఈ కార్డుతో మనకి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి మనం ఒకసారి చూసుకుంటే కనుక మనకి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే ఇస్తామని చెప్పాడు చెప్పైతే చెప్పడం జరిగిందండి. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి ఆశా వర్కర్లు, అలాగే అంగన్వాడీ కార్యకర్తలు, డ్వాక్రాకు సంబంధించిన మహిళలు కూడా అర్హులే అన్నమాట. మరి దీనికి సంబంధించి మరి ఎవరికైతే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా కొన్ని డాక్యుమెంటేషన్స్ అనేవి కావాలన్నమాట. అవేంటో మనం చూసుకుంటే ముఖ్యంగా ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు లోపు ఉండాలి. మరి ఏదైతే మనకు రేషన్ కార్డు కలిగి ఉండాలండి, రేషన్ కార్డుతో పాటు మీకు ఆధార్ కార్డు కూడా ఉండాలన్నమాట. ఆధార్ కార్డుతో పాటు బ్యాంక్ అకౌంట్, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది అయి ఉండాలండి. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ ఆరు దశల ధృవీకరణను పరిగణలోకి తీసుకుంటుంది. ఈ ఆరు దశల ధృవీకరణ అనేది చాలా డేంజర్ అయిపోయిందండి. ఎందుకంటే చాలామందికి ఈ ఆరు దశల ధృవీకరణలో ఈ పథకాల ద్వారా డబ్బులు అనేది పొందలేకపోతున్నారు. ఎందుకంటే అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆరు దశల ధృవీకరణలో ఒక కరెంటు బిల్లు ఒకటి చాలా ప్రాబ్లంగా మారిపోయింది అనమాట. ఎందుకంటే మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు అనేది అప్పుడు అందరికీ సహజంగా అయిపోయిందండి. మరి గత మూడు నెలలుగా వేసవకాలం ఉండింది. ఈ వేసవకాలంలో ప్రతి ఒక్కరు కూడా కరెంటు వినియోగం అనేది ఎక్కువగా ఉంటుంది. మరి సగటున తీసుకుంటే సంవత్సర కాలంలో సగటున తీసుకుంటే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కనుక ఉంటే కనుక కరెంటు బిల్లు అనేది దాని ప్రకారం ఇక్కడ లబ్ధిదారులను తొలగించడం అయితే జరుగుతుంది. అర్హుల జాబితాల నుంచి మరి ఈ యొక్క తల్లికి పథకం వందనం విషయంలో ఒక డెబ్బై శాతం మంది మహిళలకి ఇదే జరిగిందనమాట. మరి వారంతా కూడా యొక్క పథకం నుంచి పొందలేకపోయారండి, పథకం నుంచి కూడా అర్హత కోల్పోయారు. మరి ఆడబిడ్డ నిధి పథకం సరికి వచ్చేసరికి ఇవే రూల్స్ తీసుకోబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఆరు దశల ధృవీకరణ అంటే మొట్టమొదటిది మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు అనేది ఈ యొక్క పథకానికి సంబంధించి చాలా కష్టంగా ఉందని చెప్పి చూసుకోవచ్చండి. ఇక మనకి రెండోది చూసుకుంటే నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు. అదేవిధంగా మీకు ట్రాక్టరు, ఆటో ఇలాంటి వాటిని మినహాయించారండి. మూడోది చూసుకుంటే కనుక ఎవరు కూడా కొన్ని కుటుంబంలో ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉండకూడదు అనమాట. అంటే ఆదాయ పన్ను ఎవరైతే చెల్లిస్తారో వారికైతే ఉండదు. అదేవిధంగా ఇక నాలుగోది చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హులు ఉన్నారో వారంతా కూడా మనకు మన గ్రామాల్లో ఉన్నటువంటి వారైతేనే వారికి వారికి పదివేల రూపాయల వరకు పదివేల రూపాయల లోపు వరకు జీతం వస్తూ ఉండాలండి. అలాగే పట్టణ ప్రాంతాల్లో నివసించే వారికి పన్నెండు వేల రూపాయల వరకు జీతం అనేది వస్తూ ఉండాలన్నమాట. అంతకు మించి వస్తే కనుక వారి యొక్క ఈ యొక్క పథకాలకు అనర్హులు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఐదవది చూసుకుంటే కనుక ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండకూడదండి. ఇక ఆరోది చూసుకుంటే పట్టణాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటే స్థలం అనేది ఉండకూడదండి. ఇలా ఆరు దశల ధృవీకరణని గత ప్రభుత్వం నుంచి కూడా కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా ఈ యొక్క ఆరు దశల ధృవీకరణని పరిగణలోకి తీసుకుంటుందండి. దీనివల్ల చాలా మంది యొక్క ప్రభుత్వ పథకాలకు దూరం అయిపోతూ ఉన్నారన్నమాట. ఇదే ఇదే ఆరు దశల ధృవీకరణను తల్లికి వందనం పథకానికి కూడా లింక్ అయ్యి ఉందండి. ప్రభుత్వం మరి త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని ఇస్తామని చెప్పారు. ఎవరైతే పేద మహిళలు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం వర్తించే దిశగా కూడా ప్రభుత్వం ఇక్కడ నిర్ణయం తీసుకోబోతుంది. ముఖ్యంగా కనుక చూసుకుంటే మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా తల్లులు ఉన్నారో వారంతా కూడా కరెంటు బిల్లు విషయంలో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారండి. మరి ఈ రూల్ తీసేస్తారా అని అంటే ఇక్కడ తీసే అవకాశం అయితే లేదని చెప్పుకోవచ్చు. తీసే అవకాశమే కనిపించట్లేదండి. ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా తల్లికి వందనం పథకం ద్వారా కూడా డబ్బులు చాలా మందికి రాకపోయినా కానీ ఈ యొక్క కరెంటు బిల్లు ఆప్షన్ అయితే తీయమని చెప్పిందండి. కరెంటు బిల్లు మనకి ఆరు నెలలు కాకుండా దగ్గర దగ్గర సంవత్సరం కరెంటు బిల్లు అయితే తీస్తున్నారు. దీనివల్ల మనకి ఒక్క తల్లికి వందనం పథకమే కాదండి, మిగిలిన ఏ పథకానికి కూడా మనకి అర్హత అనేది ఉండదండి. అంటే మన కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా కానీ పెన్షన్ తీసేయడం జరుగుతుంది. అలాగే ఎప్పుడు మనం ఆడబిడ్డ నిధి పథకానికి చూసుకుంటే అది కూడా అంతే, అన్నదాత సుఖీభవ పథకానికి చూసుకున్నా కూడా అంతేనండి. ఈ యొక్క మూడు వందల కరెంటు బిల్లు అనేది చాలా కష్టమైన విషయంగా మారిపోయిందనమాట. కాబట్టి దీన్ని తప్పించుకునే ప్రయత్నాలు కూడా ఏమీ లేవండి. మరియు డైరెక్ట్గా లైన్మెన్ దగ్గరికి వెళ్ళి అడిగినా కానీ వారు హిస్టరీ అంతా తీసిస్తారు, కానీ ఆరు నెలల హిస్టరీ అయితే ఇస్తున్నారు, సంవత్సరం హిస్టరీ రావాలంటే రాదని కూడా చెప్తున్నారండి. కాబట్టి ఎవరికైతే రాష్ట్ర వ్యాప్తంగా పేద మహిళలు అలాగే మధ్యతరగతి మహిళలు ఉన్నారో వారందరిని వారందరి కోసమే ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చినట్టు రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి నేను చెప్పిన ఈ అర్హతలు కనుక మీకు ఉంటే కనుక మరి ఈరోజు రేపో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం విషయంలో ఎప్పుడే అప్లై చేసుకోవాలన్న దానిపైన మనకి అప్డేట్ అయితే రావడం అయితే జరుగుతుందండి. అప్డేట్ వచ్చిన వెంటనే నేను మీకు మళ్ళీ తెలియజేస్తాను అనమాట. దీంతో పాటుగా మరి ఆశా వర్కర్లకి అదేవిధంగా అంగన్వాడీ కార్యకర్తలకి వర్తిస్తుందా అని చెప్పని అడుగుతూ ఉన్నారండి. ఎవరికైతే పదివేల జీతం పైన ఎవరైతే తీసుకుంటున్నారో అలాంటి వారికి ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అదేవిధంగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలు పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి రావండి. అదేవిధంగా రేషన్ కార్డులో ఒక మహిళకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయి. రేషన్ కార్డులో పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలు ఇద్దరు ఉన్నా కానీ రావండి. అంటే ఒక తల్లి ఒక పిల్ల ఉన్నా కానీ రావన్నమాట. అదేవిధంగా పెన్షన్ తీసుకున్నట్టు ఉన్న మహిళకు కూడా రావండి. తల్లికి వందనం అప్లై తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు వచ్చిన మహిళలకు వస్తాయా అంటే కనుక ఖచ్చితంగా తల్లికి వందనం పథకం ద్వారా ఎవరికైతే డబ్బులు డబ్బులు యొక్క పదమూడు వేల రూపాయలు పొందారో వారికి ఖచ్చితంగా వస్తాయన్నమాట. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి మరి మనకి కులం అనేది లేదనమాట. ప్రతి మహిళ కూడా ఈ యొక్క డబ్బులు అనేవి పొందొచ్చు. అదేవిధంగా ఈ డబ్బుల్ని నెల నెల ఇవ్వాలా లేకపోతే ఒకసారే పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి సంబంధించి ఒకసారి ఇవ్వాలన్న దానిపైన ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇవ్వాల్సి ఉందండి. మరి నెల నెల ఇవ్వాలంటే ఇప్పటికే పెన్షన్స్ అనేవి నెల నెల ఇస్తూ ఇంటింటికి ఇస్తున్నారు కదండి. మరి ఇది కూడా నెల నెల పెట్టుకుంటే ప్రభుత్వానికి చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ప్రతి నెల నెల కాకుండా సంవత్సరానికి ఒకసారి కనుక ఈ డబ్బులని అందించే ఆలోచనలో కూడా ప్రభుత్వం అయితే ఉందన్నమాట. మరి తల్లికి వందనం పథకాన్ని అమలు చేసినట్టే రాష్ట్ర ప్రభుత్వం మరి యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పథకాన్ని కూడా అప్లై చేస్తాము, ఎప్పుడు అప్లై చేసుకోవాలో దానికి సంబంధించిన అప్డేట్స్ అయితే తీసుకొస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట అండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరములు దాటిన మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుందన్నమాట. అదేవిధంగా వితంతు పెన్షన్స్, ఒంటరి మహిళ పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటూ ఉన్నారో అలాంటి వారికి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావండి. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన గృహిణులకు మాత్రమే ఈ డబ్బులు అనేవి రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి పద్దెనిమిది వేలు నిండిన మహిళలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. ఈ పథకం ద్వారా మహిళలకు నెలవారీ ఖర్చుల నిర్వహణలో సహాయం, స్వీయ ఉపాధి కోసం పెట్టుబడి అవకాశాలు, కుటుంబ ఆర్థిక భారం తగ్గింపు లాంటి ఆ లాభాలు అయితే ఈ యొక్క ఈ పథకం ద్వారా మహిళలకైతే లభించడం అయితే జరుగుతుందండి. ప్రస్తుతం వచ్చిన సమాచారం ప్రకారం ఆడబిడ్డ నిధి స్కీమ్ అప్డేట్ గురించి చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే తెలియజేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.